Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం క్షీరసాగర మథనం గురించి తెలుసుకుందాం. దేవతలు అమృతం పొందడానికి క్షీరసాగర మథనం జరుపుతారు. క్షీరసాగర మథనం ముఖ్యంగా భాగవతంలో ప్రస్తావించబడుతుంది. ఇదే కాదా రామాయణంలోని బాలకాండలోను మహాభారతంలోని ఆది పర్వములోను కూడా స్పృశించబడుతుంది. ఇదే ఇతిహాసము పురాణాలలో కూడా చెప్పబడింది. చాక్షుసువు మనువుగా ఉన్న సమయంలో క్షీరసాగర మథనం జరిగింది. క్షీరసాగర మథనానికి పూనుకోవడానికి కారణం ఏంటో తెలుసుకుందాం. రాక్షసుల బాధపడలేక దేవతలు శివుని బ్రహ్మను వెంట పెట్టుకొని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వారి క్లేశాలు చెప్పుకుంటారు. అప్పుడు మహావిష్ణువు వారి మొర ఆలకించి, ఇప్పుడు రాక్షసులు బలంగా ఉన్న కారణం చేత వారితో సఖ్యంగా ఉండండి, వారితో సఖ్యంగా ఉండి క్షీరసాగర మథనం పాల సముద్రం చిలకండి, జరపండి అని చెబుతాడు. ఆ మదనానికి కవ్వంగా మందరగిరిని వాడండి, త్రాడుగా వాసుకిని వినియోగించండి. ఆ మదన సమయంలో అమృతం పుడుతుంది, దానిని మీరు ఆరగించి క్లేశాలు వారికి మిగల్చండి అని విష్ణువు సెలవిస్తాడు. ఆ మాటలు విని దేవతలు ఆనందించి వారి వారి గృహాలకు వెళ్ళిపోతారు. కొంతమంది రాక్షసులు దేవతా సంహారానికి ముందుకు వస్తుంటే బలిచక్రవర్తి వారిని వారిస్తాడు. ఆ తర్వాత అలా కాలం వెళ్ళబుచ్చుతున్న సమయంలో ఒకరోజు ఇంద్రుడు రాక్షసులకు క్షీరసాగర మథనం జరిపితే అమృతం పుడుతుందని, అమృతం సేవిస్తే మృత్యువు దరి చేరదని చెబుతాడు. దీనితో ప్రేరితులైన రాక్షసులు క్షీరసాగర మథనానికి ముందుకు వస్తారు. క్షీరసాగర మథనం ప్రారంభించడం. మందరగిరిని త్రవ్వి తీసుకొని రాగా అది మహాభారమైనదై క్రింద పడపోతే శ్రీ మహావిష్ణువు గరుడారూఢుడై వచ్చి మందరగిరిని క్షీరసాగరంలో వదిలాడు. వాసుకిని ప్రార్థించి వాసుకి అమృతంలో భాగమిస్తానని చెప్పి ఒప్పించి దాని రజ్జుగా చేసి పాల సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. అలా చిలకడం ప్రారంభించేటప్పుడు దేవతలు వాసుకి పడగ వైపు నడిచారు. దానితో రాక్షసులు కోపించి తోకవైపు నిలబడి చిలికే నీచులుమా అని అనగా దేవతలు తోక పట్టుకొని చిలకడానికి అంగీకరించారు. ఆ విధంగా చిలుకుతుండగా ఆ మందరగిరి క్రింద నిలిచే ఆధారము లేక క్షీరసాగరములోకి జారిపోతుండగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారము ఎత్తి ఆ పర్వతాన్ని తన వీపు మీద ఉంచుకున్నాడు. మందరగిరితో మదనం జరుపుతుండగా విపరీతమైన రోధ వచ్చింది. ఆ రోధకు ఎన్నో జీవరాశులు మరణించాయి. హాలాహలం పుట్టడం, శివుడు ఆ మహావిషాన్ని సేవించడం. అలా చిలుకుతుండగా ముందు హాలాహలం పుట్టింది. ఆ హాలాహలం సర్వాన్ని నాశనం చేస్తుంటే దేవదానవులకు తోచక బ్రహ్మ వద్దకు వెళ్లారు. బ్రహ్మ విష్ణువు వద్దకు, అక్కడ నుండి కైలాసంలో ఉన్న శివుడి వద్దకు వెళ్లి క్షీరసాగర మథనం జరుపుతుండగా వచ్చిన దానిని అగ్ర తాంబూలంగా స్వీకరించమని ప్రార్థించగా శివుడు హాలాహలం అని గ్రహించి పార్వతితో సేవించమంటావా అని అడగగా సకల సృష్టిని రక్షించడానికి సేవించమని చెబుతుంది. అప్పుడు శివుడు ఆ గరళాన్ని తీసుకొని తన కంఠంలో ఉంచుకున్నాడు. గరళాన్ని కంఠంలో ఉంచుకోవడం వల్ల గరళకంఠుడు అయ్యాడు. కానీ గరళం శివునిలో విపరీతమైన వేడిని, తాపాన్ని పుట్టించడం ప్రారంభించింది. దానిని తట్టుకోవడం కోసం నిత్యం నెత్తిపైన నీళ్లు అభిషేకించుకుంటూ ఉండటమే మందు. అక్కడికి తాపం అనగడానికి క్షీరసాగర మదనంలో నుంచి పుట్టిన చంద్రుడిని శివుడు తలపైన పెట్టుకున్నాడు. గంగమ్మ తల్లిని నెత్తిపైన ఉంచుకున్నాడు. అయినా తాపం ఇబ్బంది పెడుతూనే ఉంటుందట శివుడిని. కనుకనే భక్తులు శివలింగానికి నిత్యం ఉదకాభిషేకం చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి మొదలైన ఎన్నో వస్తువులు పుట్టడం లక్ష్మీ కళ్యాణం. ఆ తరువాత దేవదానవులు మళ్ళీ క్షీరసాగర మథనం ప్రారంభించారు. మథనం జరుపుతుండగా కామధేనువు పుట్టింది. తరువాత ఉచ్చైశ్రవము, ఐరావతం, కల్పవృక్షము, అప్సరసలు, చంద్రుడు, మహాలక్ష్మి పుడతారు. కామధేనువును, కల్పవృక్షాన్ని, ఐరావతాన్ని ఇంద్రుడు తీసుకుంటాడు. ఉచ్చైశ్రవాన్ని బలిచక్రవర్తికి ఇస్తారు. పాల సముద్రపు మీద మీగడతో బ్రహ్మ లక్ష్మీదేవి శరీరాన్ని చేశాడట. సముద్రుడు ఆమెకు పట్టుబట్టలు ఇస్తాడు. వరుణుడు వైజయంతి మాల ఇస్తాడు. విశ్వకర్మ సువర్ణ అలంకారాలు ఇస్తాడు. ఆమె వైపే ఓరచూపుతో చూస్తున్న విష్ణువు చెంత చేరి లక్ష్మీదేవి దేవదానవులతో మీ ఎవ్వరితో చేరిన సుఖం ఉండదు, శ్రీ మహావిష్ణువు చెంత ఉంటే నిత్య సుమంగళిగా ఉంటాను అని చెప్పి మహావిష్ణువు మెడలో పూలమాల వేసింది. అప్పుడు సముద్రుడు కౌస్తుభమణిని తీసుకొని విష్ణువుకి ఇచ్చాడు. విష్ణువు ఆ కౌస్తుభమణితో పాటు మహాలక్ష్మిని వక్షస్థలంపై విరజిల్ల చేశాడు. దేవదానవులు మళ్లీ మథనం ఆరంభించారు. అప్పుడు వారుని సుర లేదా కళ్ళు పుట్టింది. వారుని తమకు కావాలని రాక్షసులు అడగగా వారునిని దానవులకు ఇస్తారు. క్షీరసాగర మదన సమయంలో ఎన్నో అనర్ఘమైన వస్తువులు ఉద్భవించాయి. అన్నింటినీ దేవతలలోని ముఖ్యులు పంచుకున్నారు. రాక్షసులకు మాత్రం సురాభాండాన్ని ఇచ్చారు. స్వేచ్ఛగా సురను త్రాగి సాగర మదనం చేసిన శ్రమను పోగొట్టుకోవడానికి కాబోలు. క్షీరసాగర మదన సమయంలో పుట్టిన అనర్ఘ రత్నాలు సురాభాండం కళ్ళుకు అధిదేవత, అప్సరసలు రంభ, మేనక, ఘృతాచి, తిలోత్తమ, సుకేసి, చిత్రలేఖ, మంజుఘోష, కౌస్తుభము అమూల్యమైన మాణిక్యం, ఉచ్చైశ్రవము ఏడు తలల దేవతాస్వము, కల్పవృక్షము కోరిన కోరికలు ఇచ్చే చెట్టు, కామధేనువు కోరిన కోర్కెలు ఇచ్చే గోమాత, సకల గో సంతతికి తల్లి, ఐరావతము ఇంద్రుని వాహనమైన ఏనుగు, లక్ష్మీదేవి ఐశ్వర్య దేవత, పారిజాత వృక్షము వాడిపోని పువ్వులు పూచే చెట్టు, హాలాహలము కూలకోట విషము, చంద్రుడు చల్లని దేవుడు మనసుకు అధిదేవత, ధన్వంతరి దేవతల వైద్య శిఖామణి, అమృతము మరణము లేకుండా చేసేది, ధన్వంతరి అమృత కలశంతో పుట్టడం, మహావిష్ణువు మోహిని అవతారం దాల్చడం. ఆ తర్వాత ధన్వంతరి అమృత కలశంతో ఆవిర్భవిస్తాడు. అమృతాన్ని చూడగానే దానవులు ఒకరి మీద మరొకరు పడి కొట్టుకోవడం ఆరంభించారు. దానవులు కొట్టుకోవడంతో అమృతం చేతులు మారిపోతుంది. దేవతలు దీన వదనులై శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. శ్రీ మహావిష్ణువు వారిని ఓదార్చి జగన్మోహిని అవతారం ఎత్తి ఆ దానవుల వద్దకు వస్తాడు. జగన్మోహిని రూపుడైన శ్రీ మహావిష్ణువు వయ్యారాలు వలకపోసుకుంటూ అటు ఇటు తిరుగుతుంటే రాక్షసులు ఆ జగన్మోహిని వెంటపడి అప్పటి వరకు జరిగిన గాథ చెప్పి దేవదానవులు అన్నదమ్ములు అవుతారని, సాగర మథనం వల్ల అమృతం వచ్చిందని, ఆ అమృతాన్ని వారిద్దరికీ పంచుకోమని కోరుతారు. అప్పుడు ఆ జగన్మోహిని దేవదానవులను రెండు పంక్తులలో కూర్చోబెట్టి దర్భల మీద అమృత కలశాన్ని పెట్టి దేవతలకు అమృతం పోస్తూ దానవులను వయ్యారాలతో మభ్యపెట్టింది. రాహువు అనే రాక్షసుడు అది గ్రహించి దేవతల పంక్తిలో కూర్చుంటాడు. ఆ విషయాన్ని సూర్యచంద్రులు సంజ్ఞ ద్వారా మహావిష్ణువు జగన్మోహినికి తెలుపుగా విష్ణువు సుదర్శన చక్రముతో వాడి తల తెగ నరికాడు. ఆ విషయం పక్కన ఉన్న దానవులకు తెలియలేదు. అమృతం పంచడం అయిపోయింది. జగన్మోహిని అదృశ్యమైపోయింది. సూర్యచంద్ర గ్రహణాలు. కానీ అప్పటికే అమృతం తీసుకొని ఉన్నందున రాహువు చావలేదు. తల మొండెము విడిపోయి తల రాహువుగాను మొండెము కేతువుగాను పిలువబడుతూ వచ్చారు. సూర్యచంద్రులు అపకారం చేశారనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం రాహుకేతువులు సూర్యచంద్రులను మృంగటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. దీనినే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అంటాము. పాములకు రెండు నాలుకలు. జరిగిన విషయం అంతా చూసి వాసుకి తెల్లపోయాడు. క్షీరసాగర మదన సమయంలో కవ్వానికి త్రాడుగా ఉన్నందుకు తనకు వాటాగా ఇస్తానన్న అమృతం రాకపోయేసరికి ఏమీ చేయలేక అమృత కలశం పెట్టిన చోటికి వెళ్ళి దర్భలను నాకాడు. వాటి మీద ఏమైనా అమృతం పడిందేమోనని. అమృతం దక్కలేదు, కానీ దర్భల పదునికి నాలుక నిలువున చీరుకుపోయింది. అప్పటి నుంచి వాసుకి సంతానమైన సర్పాలకు నాలుక నిలువున చీరుకొని ఉండి రెండు నాలుకలున్నట్లుగా అనిపిస్తుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.